చలామణి అవుతూ అనేక కాలేజీ యాజమాన్యాల నుండి లక్షలాది రూపాయలు సొమ్ము వసూలు చేస్తున్నటువంటి దందా వైఖరిని గతంలోనే మీకు నేను చెప్పడం జరిగింది. సీడీ రూపంలో కూడా విడుదల చేయడం కూడా జరిగింది. నిర్మల అనేటువంటి నారాయణ కాలేజీలో విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో యాజమాన్యం నుండి దరిదాపు రెండున్నర లక్షల రూపాయలు వసూలు చేసి లక్ష రూపాయలు కాజేసినటువంటి వైనాం కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, దానిపైన చర్య తీసుకోవాలని కూడా మరి ఏదైతే ఉందో ఆ రోజున కూడా డిమాండ్ చేయడం కూడా జరిగింది. రెండున్నర గంటలకి స్థానిక కోటిపల్లి బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఒక లాడ్జీలో ఒక గిరిజన విద్యార్థితో విద్యార్థినితో అర్ధరాత్రి సెర్చ్ చేస్తున్నటువంటి పోలీసులకు దొరకడం జరిగింది. ఆ నేపథ్యంలోనే మేము కూడా అక్కడ వెళ్ళటం, ఆ అమ్మాయికి అప్పటికే తల మీద కూడా గాయం కూడా ఉంది, కట్టేసుకుని ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న అమ్మాయిని కూడా లాడ్జీలో పెట్టుకుని మరి ఏదైతే రాసలీలలు గడు నడుపుతున్నాడో, ఇటువంటి బీసీ విద్యార్థి సంఘం పేరుతో నడుస్తున్నటువంటి లద్దిక మల్లేష్ అనేవాడిని బీసీ సంఘాలు దూరంగా ఉంచాలని, అలాగే ఎవరైతే ఇవాళ మరి ఆర్ కృష్ణయ్య గారు జాతీయ అధ్యక్షులు ఇప్పటికైనా అతనిపైన పూర్తి స్థాయిలో చర్య తీసుకోవాలని, రాత్రి అతను మద్యం మత్తులో ఉన్నాడు మల్లేష్. అలాగే మరి అప్పుడు కూడా సీఏ గారికి చెప్పడం జరిగింది, ఇతన్ని పరీక్షలు పంపించండి మెడికల్కి అని కూడా చెప్పడం జరిగింది. ఆ పరీక్షలు కూడా జరపలేదు. రాత్రి నిష్పక్షపాతంగా జరిగినటువంటి
ఏసీఐ గారికి చెప్పారండి? ఏమండి, ఏసీఐ గారికి చెప్పారు?
టూ టౌన్ సీఏ గారండి, టూ టౌన్ సీఏ గారండి నైట్ రౌండ్స్ ఆయనే తిరుగుతున్నారు, ఆయనకి చెప్పడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేయండి, పూర్తిగా విచారణ చేయండి, గతంలో ఇతని మీద కొన్ని చాలా ఆరోపణలు ఉన్నాయి, దీని మీద మీరు పూర్తి స్థాయి చేయండి అని చెప్తే అప్పుడు కూడా నేను నాకు అసలు టైం కావాలి, ఇప్పుడే వాళ్ళని తీసుకొచ్చాను కాబట్టి కాస్త విచారణ చేసి పూర్తి స్థాయిలో నేను మీకు చెప్తానండి పొద్దున్న అని చెప్పడం జరిగింది. నైట్ రౌండ్స్ కారణంగా ఇప్పుడు పదకొండు అయిందండి, ఇప్పటివరకు ఆయన రాలేదు. ఇక్కడ ప్రెస్ మీట్ ఉంది కాబట్టి వెంటనే ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో వెంటనే ఇక్కడ రావడం జరిగింది. ఒక్కటి మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నామండి, యాజ్ ఏ బీసీ మరి సంఘాల నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ మజ్దూర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇలాంటి చీడపురుగుల్ని రాజమండ్రి నగరంలో దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సంఘ సంస్కర్తలు ఉన్నటువంటి రాజమండ్రి నగరానికి ఒక మంచి పేరు ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యక్తుల్ని మనం చాలా దూరంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఇతర సంఘాలు కానీ ఇలాంటి వ్యక్తుల్ని చాలా దూరంగా ఉంచవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తుల పట్ల సమాజం పాడవుతుంది. సమాజంలో ఇతను చెప్పేటువంటి ఏదైతే విషయాలు ఉన్నాయో ప్రలోభ పెట్టినటువంటి అంశం కూడా దీంట్లో జోడించి ఉంది. ఆ అమ్మాయిని ఉద్యోగం ఇప్పిస్తానని అనేక రకాలుగా నీకు చదువుకుంటే మంచి మరి స్టైఫండ్ కూడా నేను చేయిస్తాను, నాకు రాష్ట్ర స్థాయిలో పలుకుబడి ఉందని చెప్పినటువంటి నేపథ్యం కూడా ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. దీనన్నింటినీ పరిగణలో తీసుకుని ఒక ట్రైబల్స్ అమ్మాయిని ఈ రకంగా మానసికంగా శారీరకంగా వేధిస్తున్నటువంటి వేధించి ఒక లాడ్జీలో పెట్టుకుని మరి తన వాంఛ తీర్చుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి మరి ఈ వైనాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసి సరైనటువంటి యాక్షన్ తీసుకోకపోతే ఇలాంటి చీడపురుగులు ఇంకా పెరిగిపోతాయనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ మరి ఈ కార్యక్రమం మరి మా లద్దిక మల్లేష్ గారు లద్దిక మల్లేష్ మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతూ మరి దుర్గా ప్రసాద్ దుర్గా యాదవ్ గారిని రాష్ట్ర సంఘం బీసీ విద్యార్థి సంఘం నాయకులు వారిని కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాను ఈ ఈ సంఘం మీద.
మరి ఎన్నో ఏళ్లుగా ఏళ్లుగా ఎంతో ఘన చరిత్ర కలిగిన ఈ రాజమహేంద్రవరంలో ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలు పుట్టిన ఈ రాజమహేంద్రంలో నేడు బీసీ విద్యార్థి సంఘం అని చెప్పి రకరకాల సంఘాలని చెప్పుకుని కొంతమంది నకిలీ నాయకుల కామక్రీడలు ఈ రాజమండ్రిలో జరగడం చాలా దారుణం. మరి ఈ విషయాన్ని మాకు నిన్న పోలీసు వారు పన్నెండున్నరకి సుమారు రాజమండ్రిలో లాడ్జీలన్నీ చెక్ చేస్తున్న సమయంలో మరి రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం నాయకుడు అని చెప్పుకునే ఒక నిరుపేద నిరక్షరాస్యతతో కూడుకున్న ఒక దళిత ఎస్టీ కులానికి చెందిన అమ్మాయితో ఈరోజు పట్టుబడడం నిజంగా దారుణం. మరి ఈరోజు ఇలాంటి సంఘటన రాజమహేంద్రవరంలో చూడడం నిజంగా రాజమహేంద్ర వాసిగా సిగ్గుపడుతున్నాను. సభ్య సమాజం తల దించుకోవాలి. ఈరోజు విద్యార్థి సంఘం నాయకుడు అంటే విద్యార్థి సంఘాన్ని బలోపేతం చేయాలి, విద్యార్థుల శ్రేయస్సు కోసం పాటుపడాలని అనే మా ఏకైక లక్ష్యం. మరి ఇలాంటి నకిలీ నాయకుడు అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, కాలేజీలు స్కూల్స్కి వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే బ్లాక్మెయిల్ చేసి లక్షల లక్షలు వసూలు చేయడం, అలాగే గతంలో ఒక దళిత అమ్మాయి సూసైడ్ చేసుకుంటే సుమారు లక్షన్నర రూపాయలు కాజేయడం, ఇది వీడి పని. దయచేసి రాజమండ్రిలో ఉన్న కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులకు నా విన్నపం, ఇలాంటి చీడ పురుగులను ఎంకరేజ్ చేయకండి, ఇలాంటి చీడ పురుగులను ఆశ్రయం ఇవ్వకండి, ఇలాంటి చీడ పురుగులను సభ్య సమాజం నుంచి తరిమి కొట్టండి అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరఫున విన్నవిస్తున్నాం. ఈ సమస్యను మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన కూడా కఠిన చర్య తీసుకుంటారని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. Thank you, thank you so much.
మీ అండి, బీసీలకు ఏ అన్యాయం జరిగినా మహిళగా నేను ముందు స్పందించాలి. అలాంటప్పుడు నాకు నిన్న నైటు ఇలా జరిగింది, లద్దికి మల్లేషు అత్యాచారం చేయబడింది ఆ అమ్మాయి మీద. ఆ అమ్మాయిని కొట్టి మానసికంగా వెనకమాల దెబ్బ కొట్టి ఇక్కడ దెబ్బ తగిలింది. ఎందుకమ్మ తగిలిందని చెప్పేసి ఆ అమ్మాయిని నేను అడగడం జరిగింది. ఆ అమ్మాయిని లాగి మంచం మీద తోసి కింద పడేలోపు ఆ అమ్మాయి పడిపోయిందంట పాపం చెప్పింది. ఇలా దెబ్బ తగిలితే కుట్లు కూడా ఏడు కుట్లు పడ్డాయి అమ్మాయికి. అయితే ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు అతను, మెయిన్ ట్రైబల్ అమ్మాయి అమ్మాయి పాపం. అయితే ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తాను, నాకు ఎంతోమంది పరిచయ వ్యక్తులు ఉన్నారు, ఆ అమ్మాయి ద్వారా నేను చేస్తానని చెప్పి ఆ అమ్మాయి లాడ్జికి తీసుకురావడం జరిగింది. అదే లాడ్జికి తీసుకురావస్తే నేను లద్దికి మల్లేష్ని ప్రశ్నించాను, ఏమయ్యా లాడ్జి కింద తీసుకెళ్ళావు మహిళని, నిజంగా నువ్వు నువ్వే తప్పు లేనప్పుడు ఆఫీస్లో కూర్చోబెట్టి మాట్లాడాలి, నీకంటూ ఒక ఆఫీస్ ఉంటుంది, ఆ ఆఫీస్లో కూర్చోబెట్టాలి కదా, నువ్వు లాడ్జికి తీసుకెళ్ళవలసిన మహిళని తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి అని చెప్పి నేను లద్దికి మల్లేష్ని అడిగాను. అడిగితే అప్పుడు ఏదో కహానీలు స్టోరీలు చెప్తున్నాడు అలాగే అని చెప్పి విన్నాను. విని పక్కకు బయటకు వచ్చాను. ఆ అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయిని చూసేసరికి చాలా ఇబ్బంది పడి ఆ అమ్మాయి టిఫిన్కి వెళ్తానక్క, నేను మళ్ళీ వచ్చి మీతో మాట్లాడతాను అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి నేను ఈ ఇలాంటి చీడ పురుగుల్ని పక్క నుంచి బీసీ సంక్షేమ సంఘం నుంచి తప్పించాలని ఆర్ కృష్ణయ్య గారు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఆ ప్లాట్ఫామ్ నుంచి ఆ ప్లాట్ఫామ్ నేను నిలబెట్టుకోవాలి. అటువంటి ప్లాట్ఫామ్ని నిలబెట్టుకోలేనప్పుడు ఇలాంటి చీడ పురుగుల్ని పక్కకు తప్పించి మంచి బీసీ సంఘాన్ని కలుపు ఇలాంటి కలుపు మొక్కలందరినీ పక్కన పెట్టి ఒక మంచి మొక్కని ఓ మొక్కల్ని ఇలాంటి మొక్కల్ని బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి నేను వినిపిస్తున్నాను.